మడికి గ్రామంలో నాలుగు వందల తొంభై మందికి ఇళ్ల పట్టాలు అందచేసి ఆడపడుచుల ఆశీర్వాదాన్ని పొందిన ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పుట్టింటి ఆడపడుచుకు కానుక ఇచ్చినట్టు తాంబూలం రవిక పసుపు కుంకుమలు గాజులతో పాటు ఇళ్ల పట్టాలను అందజేశారు కొత్తపేట నియోజకవర్గంలో ఇల్లు లేని వ్యక్తి ఉండకూడదని దృఢ సంకల్పంతో పనిచేస్తున్నామని ఇచ్చిన మాట ప్రకారమే అర్హత గల ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు అందజేస్తున్నామని జగ్గిరెడ్డి పేర్కొన్నారు

అలాగే ఒక నలభై తొమ్మిది పట్టాలకి మరి ఏదైతే కొంత భూమి రైతు ఇబ్బంది ఉండి మరి పట్టాలు రాకుండా ఆగినటువంటి వాళ్ళు నలభై తొమ్మిది మంది ఉన్నారు నాయకులు చెప్పారు అది చెప్తున్నారు దానికి కూడా వీలంత పరిష్కారం చేసి వారికి కూడా పట్టలు ప్రతి వారికి అవసరమైతే కాకపోతే అక్కడ ఖాళీ ఉంటే ఆ ఖాళీ సైకి మీకు ఎత్తి చేస్తారు తప్ప వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు పట్టం ప్రతి వరకు అయితే మీకు మీకు పసుపులు ఇచ్చినప్పుడు పసుపు పసుపు అట్లాగే జాకెట్ గుంటలతో పాటు ఎలా అయితే ఇస్తారో అలాగే ఈ నియోజకవర్గంలో మరి సుమారు పదిహేడు వేల ఆరు వందల యాభై నెల స్థలాలు ఇచ్చాం వీలైనంత వరకు అందరికీ కూడా అదే రకంగా మీకు కూడా మరి మీ పుట్టినరోజు తరపున మీకు ఇచ్చి మీ స్థలాలు మీ ఫ్లాట్లు మీ సరహద్దులు మీకు చూపించి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పి మరి వాస్తవాలు మాట్లాడుకుంటే చాలా మందికి పేదవారిగా ఒక కోరుకుంటుంది ఈ ఈ భూమి మీద సుమారు డెబ్బై ఎనభై సంవత్సరాలు నేను బతుకున్నాను కనీసం ఒక్క రోజైనా నా సొంత ఇంకా నేను నిద్ర చేయలేకపోయినటువంటి బాధ చాలా మంది ఉంది నా రక చనిపోతారు చాలా మంది అటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి మీకు ఏదైతే ప్రభుత్వ అధికారులు రావడానికి నాలుగు ఆడమడుచులకి ఎట్టి పరిస్థితుల్లో వారికి అండగా దండగా ఒక ఆస్తి వారిని ఆలోచన చేసి మన కొత్తపేట నియోజకవర్గంలో పదిహేడు వేల ఆరు వందల యాభై నెల స్థలాలు కోట్లు వెచ్చించి కొని మీ అందరికి ఇచ్చే కార్యక్రమం చేస్తాం కానీ ముఖ్యంగా ఈ మడి గ్రామంలో ఉన్నటువంటి మీ అందరికీ ఎప్పటి వరకు ఇవి హ్యాండ్ అవర్ చేయలేకపోవడానికి కారణం ఏమిటంటే మరో పక్కన చూస్తే చూస్తున్నారు నీళ్లు ఏదైతే చుట్టూ పొలం అయితే కొన్నాం కానీ మరి పక్క ఉన్నటువంటి రైతులు వారు వ్యవసాయం చేసుకోవడానికి వారు నీరు పెడుతుంటే ఈ ప్రాంతంలో కూడా నీరు వచ్చేసి కనీసం అలా కూర్చునే పరిస్థితి కూడా లేని పరిస్థితి ఉంది అందుచేత సుమవారం వారం రోజుల నుంచి మరి ఒక చేసి మీరు పెట్టి ఇక్కడ నాయకులందరూ కూడా మరి నిద్రాలని మాని చుట్టూ ఒక ప్రజా తవ్వి నీరు ఈ లోపలికి రాకుండా దీన్ని రకంగా తయారు చేయడానికే చాలా కష్టపడి పనిచేశాం ఆ రకంగా మరి తయారు చేసి మీ భూమిలో మీ భూమిని మీ ఫ్లాట్ ని మీకు చూపించాలని ఆలోచన తప్ప వేరే ఉద్దేశం లేదని చెప్పి చాలా మంది తెలియజేస్తున్నారు ముఖ్యంగా చాలా మంది ఎమ్మెల్యేలు అంటూ ఉన్నారు యాగబాబు నువ్వు కొత్తగా మరి పెట్టావు ఇప్పుడు ఎందుకు ఎన్ని ఇస్తున్నావు తర్వాత కొట్టేసో తెలుసుకుని అప్పుడు వారికి ఇచ్చుకోవచ్చు కదా మాట చాలా మంది అడిగారు నేను పని చేస్తాను దేవుడిని నమ్ముతున్నాను తప్పనిసరిగా ఆడబడి ఇచ్చిన మాట వారికి జాకిరీ గుంట్రలతో ఇస్తాననే మాట ఏదైతే చెప్పారో దాన్ని నిలబెట్టుకుంటూ ఈ రోజు నియోజకవర్గంలో అనేక చోట్ల ఈ రకంగా మరి